ఇప్పుడైతే నా లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఒక మన కారు మీటింగ్ నుండి వచ్చి సీను ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో ఇక్కడ హొసూరు రోడ్లో చాలా స్లో అయిపోయింది రావడం, మూవ్ అవ్వడం. క్లచ్ పాడైపోయిందో మరి ఏమో తెలియదు. రోడ్ సైడ్ అసిస్టెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే క్లచ్ చాలా పాడై ఉండొచ్చు, లేదా ఈవెన్ బ్యాటరీ డౌన్ ఉండొచ్చు, మోస్ట్లీ క్లచ్ అని చెప్పారు. So you better don't drive, పక్కన వెయిట్ చేయండి, వేరే గాడి వచ్చి టో చేస్తుందని చెప్పి. ఆ టో గాడి వచ్చే లోపల ఒక 45 to 50 minutes అయింది. ఆ లోపల దోమలంతా బాగా పీక్కు తినేసాయి, ఎక్కడ దొరికితే అక్కడ కాళ్ళు చేతులంతా. సో గీక్కుంటూ వేసి వేసినా కానీ ఉపయోగం లేకుండా పోయింది కారులో. సో ఇప్పుడే టోయింగ్ గాడి వచ్చింది, ముందర టో తీసుకెళ్తూ ఉంది ఇలా అలా, అది ఆ గాడి అలా టో వెళ్తుంది, అది టోయర్ మురుగే, ఆ టో అది మురుగేష్ అని అతను తీసుకెళ్తున్నాడు. పక్కనే నంది టొయోటా కార్ షోరూమ్ ఉంది, అక్కడికి తీసుకెళ్తున్నాడు. సో నేనైతే యాక్చువల్గా కార్లోనే కూర్చొని ఉన్నాను. ఇప్పుడు 8:45 అయింది నైట్. యాక్చువల్గా 7:30కి ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాం మోస్ట్లీ. సో అప్పటి నుంచి ఇంక ఇదే దీంట్లోనే ఉన్నాం. ఇది ఒక first time experience, but anyway it teaches you to be more stronger and more bolder, అదే నాకు అర్థమైంది. సో డ్రైవర్ అక్కడ కూర్చున్నాడు టో గాడిలో, నేనైతే దీంట్లో కూర్చొని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ముందుకి స్లాంటింగ్గా ఇలా ఉంటుంది టో చేస్తున్నప్పుడు గాడి, మనం కిందకు ఉంటుంది, మనం ముందర బానెట్ కాడ ఫ్రంట్ డ్రైవర్ అండ్ పక్క సీటు పైకి ఉంటుంది, మీకు తెలిసిందే కదా స్లాంటింగ్ పొజిషన్లో. సో అది kind of different experience. Let's see, రేపు చెప్తాను ఏమి సమస్య కార్లో అని. బాయ్.